Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు డైట్ ఫుడ్ పెట్టేస్తున్నాను. అయితే ఇది టూ డేసే చేసుకోవాలి. బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, కినోవా కానీ, ఏదైనా కానీ ఫోర్ టేబుల్ స్పూన్ కానీ ఒక గుప్పెడంతా ఉండాలి. అయితే దీని కాంబినేషన్ కీరా సలాడ్ తీసుకుంటున్నాను అండ్ పుల్కా తీసుకుంటున్నాను, పప్పు కాంబినేషన్ తింటున్నానండి. అయితే నేను ఇలాగా పన్నీర్ కర్రీ నేను పెట్టేశాను. చాలా ఈజీనే ఫ్రెండ్స్. ఆయిల్ తక్కువ వేసేసుకొని మనం ఎలా చేసుకుంటామో యాజ్ యూజువల్గా అలా చేసుకోవాలి. ఆయిల్ తగ్గించుకోవాలి, కారం తగ్గించుకోవాలి, అంతే. ఇది ఉదయాన్నే తొమ్మిది తొమ్మిది గంటలకు తినాలి, సాయంకాలము ఆరు గంటలకు తినాలి. ఇన్ కేస్ మధ్యలో ఆకలి అయితే ఇలాగ కీరా సలాడ్ కానీ ఒక ఎగ్ వైట్ కానీ తినచ్చు. లేదు ఎక్కువ ఆకలి ఆకలి అవుతూ ఉంటే బాయిల్డ్ పన్ పల్లీలు తీసుకోవచ్చు వన్ బౌలు. ఇలా తింటూ ఆరు గంటలకి డైట్ క్లోజ్ చేసేసుకోవాలండి. మూడు లీటర్ల వాటర్ తాగు. మీరు ఎవరైనా డైట్ చేయాలి అనుకుంటే మాత్రం వెనీలా మ్యామ్ని సంప్రదించండి, హ్యాపీగా చేసేయండి. మీరు ఎలా చేసుకున్నా కానీ మేడం అబ్జర్వేషన్లో చేస్తేనే బాగుంటుందండి. నేను ఈ డైట్ ఫుడ్ మేడం అబ్జర్వేషన్లో ఉండే చేస్తున్నాను. మరి ట్రై చేయండి, మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. ఇదే అండి కుల్మ కానీ ఒకవేళ ఎక్కువ ఆకలి అయితే తీసుకోవచ్చు. ఇవి స్నాక్స్ కాబట్టి తగినంత మోతాదులో తింటూ డైట్ని చేసుకోవాలండి. నేను ఇది టూ డేస్ చేస్తున్నాను. మరి ఎలా ఎలా ఉందో కమెంట్ చేయండి. మరి ముఖ్యంగా మీరు చేయాలి, జాయిన్ కావాలంటే వెనీలా మ్యామ్ని సంప్రదించి జాయిన్ కావండి. ఎందుకంటే ఆరోగ్యం మన చేతుల్లో ఉంది కదా ఫ్రెండ్స్. మరి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.